హాయ్ అండి, this is Neeraja kitchen. Welcome back to our channel. ఈరోజు బ్రెడ్తో స్నాక్స్ చేస్తున్నాను అండి. మనకి ఇక్కడ ఓన్లీ రెండు బ్రెడ్ స్లైసెస్, అలాగే ఒక ఆలు, ఒక ఎగ్ ఇలా తీసుకున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీ అండి ఇది. ఇలా సన్నగా మనం గీరుకొని ఇలా వాటర్లో వేసుకోవాలండి. లైట్గా సాల్ట్ వేసి ఇలా వాటర్లో వేసుకోవాలండి. బ్రెడ్ పౌడర్ కూడా ఇలా చేసుకున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇలా ఎగ్ అయితే ఇలా కొట్టిపోసానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేద్దాము, అలాగే సాల్ట్ కూడా వేసానండి. ఇది బాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడైతే ఇది మనకు రెడీ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది పక్కకు పెట్టేద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందులో అయితే కొద్దిగా వాటర్ వేసానండి. ఈ వాటర్లో ఈ బ్రెడ్ ఇలా తడిపేయాలండి, పూర్తిగా కూడా తడపాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ స్నాక్ అయితే, ఎవరైనా తింటారండి. ఇది మనం బయటికి వెళ్ళినప్పుడు స్నాక్స్ మనం ఏదైనా బయట కొనుక్కొని తినడం కంటే ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇలా మనం పేస్ట్లా చేసుకోవాలండి ఇదంతా. ఇప్పుడు ఇందులో మనం ఇక్కడ రెడీ చేసుకున్న ఆలు ఉంది కదండి, ఇది వాటర్ పూర్తి కూడా ఇలా పిండేసి పూర్తి కూడా పిండాలండి, లేకుండా తడిగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా ఇలా చేసేసి ఇందులో వేసుకోవాలండి. ఇది ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాము, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అలాగే కారం, సాల్ట్ అండి సరిపడా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుందామండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ అండి. గరం మసాలా యాడ్ చేయట్లేదండి, ఓన్లీ సింప్లీగానే చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇదైతే. ఇదంతా కూడా బాగా కలిసేలా మనం మిక్స్ చేసుకుందామండి. ఇది ఇక్కడ ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనకు రెడీ అయింది కదండి. వీటిని మనం చిన్న చిన్న బాల్స్లా కానీ లేదంటే కట్లెట్లా కానీ ఎలా అయినా మలుచుకోవచ్చండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇలా చేసుకొని ఇలా ఫస్ట్ ఇలా బ్రెడ్ మిక్చర్ ఉంది కదండి, ఇందులో ఇలా చేసుకోవాలండి. మరలా ఇక్కడ ఇది ఉంది కదండి ఎగ్, ఎగ్లో కూడా ఒకసారి ఇలానే డిప్ చేసుకోవాలి. మరొకసారి ఇందులో కూడా ఇలా చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అన్నీ కూడా చేసుకొని మనం ఇలా సైడ్కి పెట్టుకోవాలండి ఈ ప్లేట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ మనకు బాల్స్ అయితే రెడీ అయినాయండి. ఇలా మనం బ్రెడ్ పౌడర్లో ఇలా మనం చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కడాయి పెట్టానండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఈ బాల్స్ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం.
ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అయినాయి కదండి. ఇప్పుడు వీటిని మనం తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక్కడ మనకు వేడి వేడిగా రెడీ అయిపోయినాయండి బ్రెడ్ బాల్స్. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. లోపల కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బయట ఎక్కడ కొనాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Okay friends.